Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడైతే నేను బుగ్గవంక ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. ఇక్కడి నుంచి 4 కిలోమీటర్లు అంట. ఓకే వెళ్దాం. 4 కిలోమీటర్లు స్ట్రైట్ రోడ్డు వెళ్దామా? Okay, just 4 km friends. ఏం పర్లే వెళ్దాం. బైక్ ఉంది, నీళ్ళు ఉన్నాయి, బ్యాగ్ ఉంది, ఇబ్బంది ఏముంది. Let's go Buggavanka project, అక్కడ కలుద్దాం. ఫ్రెండ్స్, బుగ్గవంక ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వచ్చా. లోపలికి ఎంటర్ అవుతా. ఫస్ట్ ఇక్కడ చూద్దాం, ఆ తర్వాత మళ్ళీ పైకి ఎక్కుదాం. నీళ్ళు అయితే ఉన్నాయి బుగ్గవంక ప్రాజెక్టులో. Dam project dam అన్నీ ఒకటే. చూడండి డ్యామ్. నీళ్ళు ఏమైనా ఉన్నాయా పైన? ఉన్నాయి ఫుల్గా. మళ్ళీ వదలలేదే. గేట్ల కింద ఉన్నాయి. మామూలు గేట్లు ఎత్తే నీళ్ళు రావలే. నీళ్ళు అయితే తక్కువగా ఉన్నాయంట. ఈ లాస్ట్ ఇయర్ వర్షం పడినప్పుడు నీళ్ళు మాత్రం ఇవి నిండింటే ఇటు వచ్చింటాయి అనమాట. అక్కడ గేట్లు ఎత్తితే ఇక్కడ అన్నీ దిగుతాయి కిందికి. చూడండి, ఇది కట్టిందని మంచి పని. లేదంటే ఇటు వచ్చి మనం వచ్చినామనుకో చూసేదానికి ఇట్లా కింద పడిపోతారు. నీళ్ళన్నీ ఇట్లా ఆ వంక వెంబడి చూపిస్తా, ఇట్లా పోతాయి ఫ్రెండ్స్. ఆ పైన డ్యామ్ నీళ్ళన్నీ నిండినాయి అంటే డ్యాము వదిలితే గేట్ అంతే ఇట్లా పోతాయి. బుగ్గవంక నీళ్ళు ఇవన్నీ అక్కడ అదంతా ఇంకా బుగ్గవంక వంక ఉంది, వంక అమ్మడి పోతాయి అన్నమాట. బుగ్గవంక డ్యామ్ అయితే ఇది. ఇప్పుడు కింద నుంచి చూసినాం కదా, ఇంకా పైకి వెళ్ళి పైనుంచి వస్తాను, అంతా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, డ్యామ్ చూడండి ఎంత హైట్ ఉందో. నేను ఇంతకుముందు లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ అంతా పైన నీట్గా లేదు. ఇప్పుడైతే దీనికి ప్యాచ్లు అందుకేసి సిమెంట్ అంతా బాగా నీట్గా వేసేసి పెయింట్ కూడా వేశారు. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇప్పుడైతే ఈ స్టెప్స్ అన్నీ ఎక్కి పైకి పోవాలా.
చాలా హైట్ ఫ్రెండ్స్ ఇది డ్యాము. మొత్తంగా పైకి పోవాలా, స్టెప్స్ అన్నీ ఎక్కుతా. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చాను. చక్క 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 అయిపోయింది. వచ్చేసిన. వచ్చేసిన. ఇదే బుగ్గవంక డ్యామ్. నీళ్ళు చూడండి ఎలా ఉన్నాయో. ఏ నీళ్ళు ఫ్రెండ్స్ చూడండి, నీళ్ళు తక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. గేట్లకు కూడా అందలే నీళ్ళు. ఎండాకాలం కాబట్టి నీళ్ళు అయితే పెద్దగా లేవు. వర్షాకాలము వర్షం పడినప్పుడు అక్కడ చుట్టుపక్కల కొండలు ఉన్నాయి కదా, కొండలో పడిన నీళ్ళన్నీ మొత్తం అన్నీ దారిలో ఏర్పడి ఇక్కడికి వచ్చాయి. ఇక్కడికి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ స్టోర్ అయిపోతాయి కదా ఆ నీళ్ళన్నీ గేట్ల ద్వారా ఈ విధంగా అన్నీ కిందికి వెళ్ళిపోతాయి. చూడండి, అసలు గేట్లకు కూడా అందలే. గేట్లు ఈ ఉన్నాయి, ఇంత పైకి రావాలి. ఈ మాత్రం ఇట్లా పైకి వచ్చే కానీ నీళ్ళు వదలరు అనమాట. ఇవి గేట్లు, ఇవి గేట్లు, ఇది ఒక గేటు, ఫస్ట్ గేటు. 4 గేట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. 1, 2, 3, 4, అంతే. 4 గేట్లు ఉన్నాయి అంతే, ఎక్కువ ఏం లేవు. ఇది గేటు. ఈ పైకి వచ్చేనే నీళ్ళు వదిలేది, లేదంటే వదలదు అసలు నీళ్ళు. గేటుకి కాదు కదా, గేటుకు తాకను తాకలేదు. ఎందుకంటే ఎండాకాలం నీళ్ళు అయితే తక్కువ ఉంటాయి, ఉండవు అసలు. ఏమంటే ఇవి గుంత ప్రాంతం కాబట్టి గుంతలో ఉన్నాయి నీళ్ళు. ఇదో గేటు, ఈ గేట్ల మళ్ళీ పోతాయి నీళ్ళు. నీళ్ళు వచ్చినప్పుడు గేట్లు ఎత్తినప్పుడు చూడాలా దీని వ్యూ, అప్పుడు కరెక్ట్గా ఉంటుంది. చూడాలి కానీ మామూలు టైంలో చూస్తే ఏముంటుంది. ఇక్కడ వచ్చేసి నీళ్ళు ఎన్ని ఉన్నాయి స్టోరేజ్ అనేది ఇక్కడ నెంబర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఎంతవరకు ఉంటే అన్ని లీటర్లు అని అర్థం.
ఈ నుంచైనా దుంకొచ్చు, దుంకలేకేంలే, కానీ అది లోతు ఎంత ఉందో ఏమో మరి అర్థం కాదు కదా. మళ్ళీ ఈదుకుంటా బయటికి ఏ విధంగా రావాలని కూడా అర్థం కాదు. అది ఇక్కడైతే వాతావరణం అయితే ఇలా ఉంది. ఏది ఏమైనా నీళ్ళు వచ్చినప్పుడు చూడాలి, కానీ నీళ్ళు రానప్పుడు చూస్తే ఇలా ఉంటుంది ఖాళీగా. నీళ్ళు అయితే నీళ్ళు వదిలినప్పుడు చూస్తే ఆ మజానే వేరుంటుంది. నీళ్ళన్నీ ఇలా విధంగా వంక ద్వారా అన్నీ వెళ్ళిపోతాయి బయటికి. ఇది ఫ్రెండ్స్, ఈ నీళ్ళల్లో అక్కడక్కడ కొన్ని బాతులు కూడా ఉన్నాయి దూరంగా, అది అక్కడ ఉన్నాయి బాతులు. అయితే ఈ ఎండాకాలం అయినా కూడా ఈ మాత్రం నీళ్ళు ఉన్నాయంటే మటుకు చాలా గ్రేట్ ఫ్రెండ్స్. ఎక్కువగా డ్యాములు అనేది కొండలకు దిగువ భాగంలో మాత్రమే ఉంటాయి. ఎందుకంటే కొండల్లో నీరంతా ఎట్లంటే అట్లా వేస్ట్ కాకుండా అన్నీ ఒక దారిలోకి వచ్చి ఒక దగ్గర స్టోరేజ్ అయితే ఆ తర్వాత అవన్నీ ఎక్కువ పోకుండా, ఎక్కువ పని అంటే ఊర్ల మీద వచ్చి పడతాయి. అప్పుడు అక్కడ ఒక డ్యామ్ కట్టేసి నీళ్ళు నిల్వ ఉంచేదానికి బాగా ఉపయోగపడుతుంది. అవి ఎక్కువైనప్పుడు గేట్ల ద్వారా వదులుతారు. తక్కువగా ఉన్నప్పుడు మనకు అవసరమైన విధంగా భూములు కానీ అట్లా ఆ విధంగా వాడుకుంటారు అనమాట. అది డ్యామ్ల యొక్క ఉద్దేశం. నీళ్ళైతే బాగా స్వచ్ఛందంగా ఉన్నాయి చూడండి. చేపలు వేసిన మునిగి ముసళ్ళు ఇలా ఏదైనా ఇవి ఏవైనా బతికేయచ్చు, అట్లా ఉన్నాయన్నమాట చూడండి. అబ్బా, ఇది ఫ్రెండ్స్ బుగ్గవంక డ్యాము. కడపకు దగ్గరలో ఉంది ఇది. కడప నుంచి ఒక 7-8 కిలోమీటర్లు ఉంటుంది. కడప ఏరియా వాళ్ళకి అందరికీ అయితే తెలుసు, బట్ కొత్త వాళ్ళు చూడాలనుకునే వాళ్ళు అయితే కడపకు వచ్చి చూడొచ్చు. ఒకవేళ కొత్త వర్షాకాలంలో రాండి ఫ్రెండ్స్. వర్షాకాలం అయితే నీళ్ళు అది గేట్లు ఎత్తారు కాబట్టి అప్పుడు బాగా సూపర్గా ఉంటుంది వ్యూ చూసేదానికైనా. దగ్గర నుంచి గేట్లు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే నన్ను బిగ్ బాస్ వెళ్ళే వరకు సపోర్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.